అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
దీప్తి గారు, ఈ మధ్య నేను ఎక్కువగా వింటున్నాను బర్త్ ఎడ్యుకేషన్ అనేది. ఇంతకు ముందు అయితే అంటే మా అమ్మ వాళ్ళ కాలంలో అయితే అమ్మమ్మలు, నానమ్మలు వాళ్ళు చెప్పేవాళ్ళు జాగ్రత్తలు ఎలా ఉండాలి ఏంటి అనేది. కానీ ఇప్పుడు బర్త్ ఎడ్యుకేషన్ అనేది చాలా మంది ఫాలో అవుతూ ఉన్నారు. సో నిజంగా ఈ ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంటా?
Definitely it is very important.
Okay.
Because వుమెన్‌కి it gains more confidence. So, మనం ఎలా అయితే ఒక్కొక్క స్ట్రీమ్ అనేది ఈజీగా ఇంటర్నెట్‌లో మనకి at least half of the knowledge, అంటే హాఫ్ అనే అనను, 20% ఆఫ్ the knowledge ఎలా అయితే తెలుసుకుంటున్నామో అబౌట్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ఆ విధంగానే మనం birth ఇచ్చేప్పుడు కూడా you have to know how you are giving the birth అనేది. Because lack of knowledge వల్ల most of the women normal delivery వెళ్ళడానికి కాన్ఫిడెన్స్ అనేది చాలా లూజ్ అవుతారు. సో, ఆ కాన్ఫిడెన్స్ గెయిన్ అవ్వడానికి you should know what happens in your body, how the baby will be coming out. So, I mean, like, first of all me delivery ఎంతసేపు ఉంటుంది అనేది ఒక చాలా భయం ఉంటుంది అందరికీ. You will be hearing since long time కదా! సమ్‌వేర్ ఆన్ నవంబర్ 3 వెళ్తే డెలివరీకి 5థ్‌న డెలివరీ అయింది అని. సో, ఇది ఒక సిస్టరో లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటేనే వాళ్ళకి ఆ నాలెడ్జ్ అనేది కొంచెం తెలుస్తుంది. ఒకవేళ పేరెంట్స్ నుంచో, కజిన్స్ నుంచో ఇట్లాంటిది విన్నాక they will feel, అంటే అందరు 2 డేస్ 48 అవర్స్ వాళ్ళు అంత పెయిన్‌లో ఉన్నారా? అండ్ టీవీలో వీటిట్లో వచ్చేసి వచ్చేసి చూపించేసరికి గట్టి గట్టిగా అరుపులు, కేకలు అండ్ ఇట్లాంటివి చాలా ఎక్కువగా ఉంటుంది. అది throughout 24 hours, throughout 48 hours ఇలాగే ఉంటుందా అనే డౌట్ కూడా చాలామంది మాకు నార్మల్ డెలివరీ వద్దు, సెక్షన్ ప్లాన్ చేయండి అనే దీంతో వస్తారు. But whatever it is, వాళ్ళ ఫియర్స్ వాళ్ళకుంటుంది. ఆ ఫియర్స్‌ని పోగొట్టుకోవడానికి, కాన్ఫిడెన్స్‌గా birth ఇవ్వడానికి ఈ యొక్క నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే. సో ఈ బర్త్ ఎడ్యుకేషన్‌లో ఎలాంటి అంశాలను మీరు ఎక్కువగా చెప్తూ ఉంటారు?
So, we tell regarding what are different kinds of births were there. అంటే నార్మల్ వాజినల్ డెలివరీ ఒకటి, నార్మల్ డెలివరీ అండ్ సెక్షన్ ఎందుకు అవుతుంది? సెక్షన్‌లో అయ్యేప్పుడు కూడా ఇప్పుడు నార్మల్ డెలివరీకి వెళ్ళాక ఎమర్జెన్సీ సి సెక్షన్స్ ఉంటుంది. అంటే మేబీ డ్యూ టు సైన్స్ అనమాట. ఒకసారి అమ్నియోటిక్ ఫ్లూయిడ్ బ్రేక్ అయినా, లేకపోతే బేబీ హెడ్ కంప్లీట్‌గా సెటిల్ అవ్వకపోయినా, కొంతమందికి 10 సెంటీమీటర్స్ నార్మల్ డెలివరీ అయిపోతుంది అని చెప్పినప్పుడు కూడా కొంతమందికి సెక్షన్‌కెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో, ఆ సిట్యుయేషన్స్ ఏంటి? ఎందుకు తీసుకెళ్తాయి అక్కడి దాకా అనేది మేము ముందే ప్రిపేర్ చేస్తాం. అంటే వాళ్ళకొక నాలెడ్జ్ అంటూ ఉంటే వాళ్ళు కొంచెం కాన్ఫిడెన్స్‌గా భయం లేకుండా ఉంటారనమాట.
అండ్ దీంతో పాటు ఎపిడ్యూరల్ బాగా నాకు పెయిన్‌లెస్ డెలివరీ చాలా మందికి అవసరం అవుతుంది. Because వాళ్ళు 2 సెంటీమీటర్స్, 3 సెంటీమీటర్స్ ఓపెన్ అయినప్పుడే పెయిన్ తట్టుకోలేకపోతున్నారు. <clears throat> So epidural ఎప్పుడు ఉపయోగపడుతుంది? ఎపిడ్యూరల్ ఎప్పుడు ఇవ్వచ్చు? అసలు ఎందుకు ఇవ్వాలి? ఎవరికి ఇవ్వాలి? ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా, డౌట్స్ ఉంటే కూడా కంప్లీట్‌గా క్లియర్ చేస్తాం. వీటితో పాటు ఎప్పుడు హాస్పిటల్‌కి రావాలి? మీరు ట్రూ లేబర్‌లో ఉన్నారా? ఫాల్స్ లేబర్‌లో ఉన్నారా? అండ్ వీటితో ఎప్పుడు పార్ట్నర్ సపోర్ట్ కావాలి. అంటే మీ పక్కన ఉండే వాళ్ళు మీరు ట్రూ లేబర్‌లో ఉన్నారా? ఫాల్స్ లేబర్‌లో ఉన్నారా? ఎలా ఐడెంటిఫై చేస్తారు వాళ్ళని? వీటితో మీరు తినచ్చా? తిరగచ్చా? ఎన్ని సెంటీమీటర్స్ వరకు తినచ్చు? ఎన్ని సెంటీమీటర్స్ వరకు ఓపెన్ అయ్యి ఆ పెయిన్‌లో కూడా ఫుడ్ తీసుకోవచ్చా? ఏం ప్రాబ్లమ్ ఉండదా? ఇలాంటివి కూడా ఈజీగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం. సో, దీంట్లో ఎలా ఉంటుంది అంటే మీకు ఎప్పుడైతే పెయిన్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మీరు ఏమేం చేయొచ్చు? ఎప్పుడెప్పుడు హాస్పిటల్‌కి రావచ్చు? మీ కాంట్రాక్షన్స్ ఎప్పుడొస్తున్నాయి? మీరు ట్రూ లేబర్‌లో ఉన్నారా? ఫాల్స్ లేబర్‌లో ఉన్నారా? <coughs> అండ్ హాస్పిటల్‌కొచ్చాక మీకు ఎలా ప్రొసీడ్ అవుతారు? మీ రూమ్‌లో ఎంతమంది ఉంటారు? సో, ఈ యొక్క నాలెడ్జ్ అంతా మీకు ఇస్తూ మీకు ఇన్ని అవర్స్‌లో ఇన్ని సెంటీమీటర్స్ ఓపెన్ అవుతాయి. సో, ఇలా ఒక ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా కాన్ఫిడెన్స్ గెయిన్ చేసి they will be deliver very happily. చాలా కాన్ఫిడెన్స్‌గా. And nowadays we are seeing lot of birth stories also. అవన్నీ చాలా మెమరబుల్ వేస్ అనమాట. సో, తర్వాత మీ బేబీస్‌కి గానీ, సో, ఇవంతా మీరు ఒక స్టోరీ రూపంగా రాసి, జర్నల్‌గా రాసి కూడా you can publish in your own digital platforms as well. So, it would be a nice memory for both parents and as well as kids.
Okay. ముఖ్యంగా బర్త్ ఎడ్యుకేషన్ అనేది ఏ టైంలో ఇస్తారు? ఓన్లీ బిఫోర్ డెలివరీ ఉంటుందా? లేదంటే ముందు నుంచే ఈ బర్త్ ఎడ్యుకేషన్ అనేది ఉంటుందా?
సో, birth ఎడ్యుకేషన్‌లో కూడా మీకు ఎక్కువగా Child birth education అనేది సెవెంత్ మంత్ నుంచి ఎక్కువగా mother can deliver at any time after seventh month కాబట్టి, సో, ఒక 3-4 వీక్స్ అంటే 32 వీక్స్ తర్వాత there would be some chances, for very less chances, but చాలామంది డెలివర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి, సో, 28 వీక్స్‌కే మేము ఈ నాలెడ్జ్ ఇస్తే అండ్ వాళ్ళ నెక్స్ట్ 2-3 మంత్స్ చాలా హ్యాపీగా ఉంటుంది. So, by seventh, 6.5 months above they would be eligible to take these classes.
okay. Okay. ఇంకా బర్త్ ఎడ్యుకేషన్ గురించి ప్రేక్షకులు తెలుసుకోవాల్సింది ఏమై ఉంటుంది?
అదే నార్మల్ డెలివరీ ఎలా అవుతుంది? ఎంతసేపు ఉంటుంది? మీకు ఎంత పెయిన్ వస్తుంది? ఎన్ని సెంటీమీటర్స్ అవ్వడానికి టైం పడతది? సో, ఈ ఓపెన్ అయినప్పుడు మీరేం చెయ్యాలి? కాంట్రాక్షన్ వచ్చినప్పుడు సూతింగ్ చేసుకోవచ్చా లేదా? అంటే మీకు ఒక పెయిన్ వస్తుంది. మీరు దాన్ని ఆపుకోకుండా సూతింగ్ చేసుకుంటే ఎంత కంఫర్టబుల్ వేలో చేసుకోవచ్చు. మీకు పెయిన్స్ చాలా టైం పడుతుంది రావడానికి. దాన్ని ప్రోగ్రెస్ అవ్వడానికి ఏం చెయ్యొచ్చు? So, we have some ఫిజికల్ అంటే కొన్ని థియరిటికల్ క్లాసెస్ ఉంటాయి, కొన్ని ఫిజికల్ క్లాసెస్ ఉంటాయి. ఒక కాంబినేషన్ ఆఫ్ ఎలా అంటే లేబర్‌ని బూస్ట్ చేయడానికి. So, somewhere around seventh month, 7.5 month, eighth month నుంచి కూడా ఈ క్లాసెస్ తీసుకోవచ్చు. సో, ఇవి వీటి ఈ నాలెడ్జ్ ద్వారా, ఈ ఎక్సర్సైజెస్ చేయడం ద్వారా డెఫినెట్‌గా most of the women normal డెలివరీకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఏ డెలివరీ అయినా వాళ్ళు చాలా కాన్ఫిడెంట్‌గా ముందుకెళ్ళగలుగుతారు.
Okay. Thank you so much Deepti గారు. చాలా బాగా చెప్పారు బర్త్ ఎడ్యుకేషన్ గురించి. సో చూసారు కదా, ఇవాల్టి వీడియోలో మనం బర్త్ ఎడ్యుకేషన్ గురించి కూడా తెలుసుకున్నాం. ఇది చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో ముఖ్యంగా. సో మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. సో మళ్ళీ ఇంకొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.